హాయ్, హలో, నమస్తే అండి. నేను మీ తులసి, మీ శివ్ తుల్ వ్లాగ్స్. ఇప్పుడు చూడండి, అంతా సంక్రాంతి పండుగ వస్తుంది కదండి దగ్గరికి. ఇవాళ సండే కదండి, అందరికీ హాలిడే ఉంటుంది పిల్లలకి. కోర్స్ సంక్రాంతి హాలిడేస్ కూడా త్వరలోనే ఇచ్చేస్తారు. మేబీ రేపు కానీ ఎల్లుండి నుంచి కానీ ఉండొచ్చు సంక్రాంతి హాలిడేస్. స్కూల్స్లో సెలబ్రేషన్స్ పెట్టి హాలిడేస్ ఇస్తారు కదండి. అసలు సంక్రాంతి పండుగ ముందే వచ్చేసిందండి. చూడండి, ఆకాశంలో మొత్తం అంతా పక్షుల కంటే కూడా కైట్స్తో నిండిపోయింది. అసలు ఎలా అంటే ప్రతి ఇంట్లో కూడా, ప్రతి అపార్ట్మెంట్లో డాబా ఎక్కేస్తున్నారు పిల్లలు, పతంగ కొంటున్నారు, మంచిగా ఎగరేస్తున్నారండి. గాలిపటాలు ఎగరేయటం అనేది ఎంత ఆనందమో అంత భయ భయం కలిగించేది కూడా అయిపోయిందండి ఇప్పుడు ఈ రోజుల్లో. మీరు చూస్తూనే ఉన్నారు మాంజా అనేది ఎంత షార్ప్గా ఉంటుందో. ఆ మాంజా అనేది నెక్కి కట్ అయ్యే సందర్భాలు కూడా ఉన్నాయండి. పతంగ్ ఎగిరినంతసేపు చాలా బాగుంటుంది, మంచిగా నీది హైట్ ఎగురుతుందా, నాది హైట్ ఎగురుతుందా అని పిల్లలు ఎంతో సంతోషంగా గాలిపటాలు ఎగరేస్తారు. మీరు కూడా అలాగే ఎగరేసి ఉంటారు కదా చిన్నప్పుడు. అయితే ఇప్పుడు ఈ గాలిపటాలు ఎగరేయటం అనేది మనకి ఎంత సంతోషంగా ఉంటుందో, సరదాగా ఉంటుందో, అలాగే ఇప్పుడు బయట ఈ గాలిపటాలు అనేది దాదాపుగా ఆ మాంజా ప్రాణాలు తీసేంత స్థాయికి వెళ్ళిపోయిందండి. మీకు అందరికీ తెలిసే ఉంటుంది ఆ మాంజా ఎంత షార్ప్గా ఉంటుందో. బయట బండి మీద సరుకులకి కానీ లేకపోతే షాపులకు కానీ వెళ్ళే వాళ్ళకి బండి గాలిపటం కట్ అయ్యి కింద పడితే ఆ పతంగ అనేది ఆ మాంజా బండికి తగిలి మనిషి గొంతు తెగే సందర్భాలు కూడా వస్తున్నాయండి. సో సంక్రాంతికి అందరూ హ్యాపీగా ఉండండి, పటాలు గాలి పతంగులు ఎగరేయండి, కానీ జాగ్రత్త, అది కట్ అయినప్పుడు కాస్త చూసుకోండి. ఇప్పుడు పోలీసులు అవేర్నెస్ కూడా క్రియేట్ చేస్తున్నారు మనుషులలో. బండికి కానీ స్కూటర్కి కానీ ఎదుర ఒక చిన్న స్టాండ్ లాగా ఏర్పాటు చేసుకోండి సంక్రాంతి వెళ్ళే వరకు. ఏదైనా పతంగు తెగి పడిపోయిందంటే గిన ఆ స్టాండ్కి తగులుతుంది, ప్రమాదం జరగకుండా ఉంటుందని జనాల్లో పోలీస్ వాళ్ళు అవేర్నెస్ క్రియేట్ చేస్తున్నారండి. అందుకు పోలీస్ వాళ్ళకి హ్యాట్స్ ఆఫ్ చెప్పాల్సిందే. అలా చేయటం వల్ల ఎంతో కొంతమందిని ఈ పతంగ్ కట్ అవ్వకుండా కాపాడిన వాళ్ళు అవుతున్నారు పోలీసులు. వాళ్ళకి మనం హ్యాట్స్ ఆఫ్ చెప్పాల్సిందే ఈ విషయానికి. సో మాంజా ఎంత షార్ప్గా ఉంటుందో చాలా జాగ్రత్త అండి. అందరికీ సంక్రాంతి పండుగ శుభాకాంక్షలు. అలాగే మీ పిల్లలు పతంగ్ ఎగరేస్తున్నప్పుడు కాస్త చూసుకోండి. వాళ్ళ వేళ్ళు కూడా కొంచెం గట్టిగా పట్టుకున్నప్పుడు ఆ షార్ప్నెస్కి కట్ అయ్యే ఛాన్సెస్ ఉంటాయి. మీరు జాగ్రత్తగా చూసుకోండి. షార్ప్గా ఉంటుంది కదా మాంజా, మీకు అందరికీ తెలిసిందే కదా. ఎంత ఆనందమో అంత బాధ కూడా ఉంటుందండి. పతంగ్ చూస్తానికి ఎగరేయటానికి ఎంతో బాగుంటుంది, కానీ చాలా జాగ్రత్తగా ఉండాలి. సో మీరు కూడా మీ పిల్లల్ని గాలిపటాలు ఎగరేసేటప్పుడు సంక్రాంతి రోజున కానీ, ఈ ఇప్పుడు హాలిడేసే వస్తున్నాయి కానీ చాలా జాగ్రత్తగా ఉండాలి. కొంచెం ఒక కంట చూస్తూ ఉండండి. మాంజా కట్ అయ్యే ప్రమాదం ఉంది పతంగు తెగి పడేటప్పుడు, కొంచెం జాగ్రత్త. అందరికీ సంక్రాంతి పండుగ శుభాకాంక్షలు. అండ్ మీరే ఎలా ఏంటి అనేది ఏమైనా కామెంట్స్ రూపంలో నాకు తెలియజేయండి. Please do like, share and subscribe my channel.